ఐదేళ్ల వయసులోనే పాటలు పాడడం మొదలుపెట్టింది Pravasthi Aradhya. Sa Re Ga Ma Pa little champs reality షోలో విజేతగాను నిలిచింది. చిన్నతనంలోనే పాడుతా తీయగా ప్రోగ్రాంలో పాల్గొంది. అలాగే తెలుగు, తమిళ భాషల్లో పలు రియాలిటీ షోస్లో పాల్గొంది. ఇటీవల మరోసారి పాడుతా తీయగా సిల్వర్ జూబ్లీ షోలో పార్టిసిపేట్ చేసింది. ఈ షో నుంచి ఇటీవలే ఎలిమినేట్ అయిన pravasthi తనపై జడ్జీలు సునీత, కీరవాణి, చంద్రబోస్ వివక్ష చూపించారని ఆరోపించింది. దీనిపై ఓ వీడియో రిలీజ్ చేసి కలకలం రేపింది. దీనికి సునీత కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చింది. తాజాగా మరో సింగర్ హరిణి ఇవటూరి ప్రవస్తిపై ఆగ్రహం వ్యక్తం చేసింది. నీ డ్రామాలు చాలు, ప్రశంసల కోసం పాకులాడినప్పుడు విమర్శలు స్వీకరించే ధైర్యం కూడా ఉండాలి అంటూ మండిపడింది. పాడుతా తీయగా షోలో చాలా ఎపిసోడ్స్ చూశానని, కొన్ని చోట్ల నిన్ను నువ్వు ఇంకా తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడింది. నీ పొరపాట్లను సరిదిద్దుకోవడం మానేసి అనుభవజ్ఞులైన జడ్జీలను ప్రశ్నిస్తున్నావా అని ప్రశ్నించింది. నీకేదైనా అన్యాయం జరిగిందంటే అది షోలోనే తేల్చుకోవాలని, షో అయిపోయాక ఇలా పబ్లిక్లో మాట్లాడడం సరికాదని, జడ్జీల క్యారెక్టర్లను తప్పుపట్టడం అన్యాయమని హితవు పలికింది. నువ్వు నిరాశలో ఉన్నావని దాన్ని ఇలా లాగుతూనే ఉంటావా? నీకు నిజంగా దమ్ముంటే వారితోనే నేరుగా మాట్లాడతావు అంది. ఇంత రచ్చ చేసి ఏం సాధించాలనుకుంటున్నావో నాకు అర్థం కావట్లేదు. నీకంత బాధ గనక ఉంటే నీ టాలెంట్తోనే సమాధానం చెప్పాలని హరిణి చెప్పుకొచ్చింది. నా సొంత అనుభవమే చెప్తా. ఒకసారి చివరి నిమిషంలో తాను పాడాల్సిన పాట మార్చేశారు. అయినా సరే దాన్ని ఛాలెంజ్గా తీసుకుని పాడి బెస్ట్ పర్ఫార్మెన్స్గా గెలుచుకున్నానని గుర్తు చేసుకుంది. ఛాలెంజ్లు లేకుండే మన ఎదుగుదల ఆగిపోతుందని చెప్పుకొచ్చింది. హరిణి పోస్ట్పై pravasthi కూడా స్పందించింది. అక్క, దయచేసి నా బాధను డ్రామా అని పిలవద్దు, నేను పిరికిదాన్ని అని కూడా అన్నారు. పిరికిదాన్నైతే పవర్ఫుల్ వ్యక్తుల గురించి మాట్లాడను అని అంది. నేరుగా మాట్లాడొచ్చు కదా అని మీరు అన్నారు. వాళ్ళు అవకాశం ఇస్తే కదా నేను నేరుగా మాట్లాడేది. స్టేజ్ మీద ఉన్నప్పుడు తాను అడిగే ప్రశ్నలకు వాళ్ళు సమాధానం చెప్పలేదని అంది. నిజంగా పిరికిదాన్నైతే మీరందరూ నాకు వ్యతిరేకంగా మారిపోతారని తెలిసి కూడా ఇలా బయటకొచ్చి మాట్లాడేదాన్ని కాదు కదా అని చెప్పుకొచ్చింది pravasthi.